హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sailu saris అండి. నేను మరి కొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు అన్ని కాటన్ శారీస్ చూపిస్తున్నాను. శారీలో బార్డర్ అండి ఇది. శారీకి ఇలా డిజైన్ వచ్చింది. ఇదైతే గంధం కలర్ అండి. ఈ శారీ బార్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలానే వచ్చింది. చూడండి, ఈ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చింది. శారీ బార్డర్ ఇది. శారీలో డిజైన్ మొత్తం ఇలా వచ్చింది. ఇది పై బార్డర్. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీలో పళ్ళు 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 మెరూన్ డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా శారీ మొత్తం ఇలా ఉందండి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఇది ఒక శారీ. ఇది ఒక శారీ అండి. డిజైన్ చూడండి, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ పై బార్డర్ ఇలానే వచ్చింది, కింద బార్డర్ ఇలానే వచ్చింది. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. ఈ శారీలో పళ్ళు వచ్చేసి పళ్ళు ఇదిగోండి ఇలా ఉంది పళ్ళు. శారీ మొత్తం ఇలా డిజైన్. శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చిందండి. ఇలా ప్లెయిన్ వచ్చింది. వేరే శారీ చూపిస్తాను. శారీ బార్డర్ ఇది. రెండు బార్డర్లు ఇలానే వచ్చింది చూడండి. బార్డర్ డిజైను శారీ ఇలా ఉంటుంది శారీ. శారీలో పళ్ళు వచ్చేసి ఇదిగోండి. శారీలో పళ్ళు డిజైను. శారీ మొత్తం ఇలా ఉంటుంది. డిజైన్ చూడండి, శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసి దీని మీద వచ్చిన ఈ గ్రీన్ కలర్ ఇచ్చాడు. ఈ గ్రీన్ కలర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా, బ్లౌజ్ మొత్తం ఇలా వచ్చింది.
ఇది చూడండి, నిండు రాణి కలరు శారీ బార్డరు. శారీలో డిజైన్ చూడండి. ఈ బార్డరు, పై బార్డరు, కింద బార్డర్, రెండు బార్డర్లు అలానే వచ్చినాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీలో పళ్ళు వచ్చేసి పళ్ళు శారీలో ఇలా శారీలో పళ్ళు. ఇది ప్యూర్ కాటన్ అండి. డిజైన్ చూడండి, శారీ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది. చాలా బాగుందండి కలర్ మాత్రం. దీనిలో బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ చిన్న డిజైన్ వచ్చింది చూడండి. ఈ శారీస్ నేను చూపించే ప్రతి శారీ సిక్స్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది వేరే డిజైన్ మారిద్ది చూడండి. ఇవి శారీకి బార్డర్స్. ఇది శారీకి ఇలా డిజైన్ వచ్చింది. ఇలా శారీలో పళ్ళు వచ్చేసి ఇంకోండి ఇలా పళ్ళు. ఈ శారీలో బ్లౌజ్ ఇది నిండు రెడ్ అండి. ఇది కూడా ఆరు వందల శారీ కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ ఛార్జ్ ఫ్రీ అండి. సేమ్ డిజైన్, ఇప్పుడు నేను చూపించిన దానిలోనే డిజైన్ ఒకటే, డిజైన్ ఒకటే, కలర్ మార్పు. ఇది పెసరపచ్చ కలరు, సేమ్ బ్లౌజ్ కూడా వచ్చింది. బ్లౌజ్ చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. అలానే వైట్ కలర్ శారీస్, ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది శారీకి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా బార్డర్లు ఇలా వచ్చినాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీలో బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్. ఈ శారీకి పళ్ళు.
పళ్ళు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, వైట్ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంది. అలానే సేమ్ డిజైన్ కాకుండా వేరే డిజైన్, డిజైన్ మార్పు. వైట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్ వచ్చింది, బార్డర్ కలర్ కానీ ఫ్లవర్ కలర్ కానీ. దీనిలో బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇది. శారీలో పళ్ళు చాలా బాగుందండి. ఇది cloth cotton, pure cotton. White colour ఇష్టపడే వాళ్ళకి చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు చూపించిన ప్రతి కాటన్ శారీ ఆరు వందలండి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మీకు ఈ శారీస్లో ఏ శారీస్ నచ్చినా స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నేను మరికొన్ని శారీస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ కూడా చేయండి. అప్పటి వరకు నమస్కారం.